Welcome to Waves Media. Gadwal జిల్లా బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు డీకే అరుణ సూచన మేరకు గృహ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మల్దకల్ మండలం బిజ్జాపురం గ్రామంలో ప్రతి బూత్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్ళి బీజేపీ పథకాలు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి తుర్ల వీరేందర్ గౌడ్ మరియు జోగులాంబ బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ డీకే స్నిగ్ధారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా కార్యక్రమానికి సంబంధించి జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు స్నిగ్ధ గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన నాయకులు, ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు అందరం కలిసి ఈరోజు విద్యారం గ్రామంలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో మేమందరం కూడా పాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే త్వరలోనే మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి మనము భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఎంతైతే అభివృద్ధి చేయడానికి కోసం ఎంత ముందుకు వచ్చిందో, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆ అభివృద్ధిని తీసుకోలేక ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా గ్రామాలను పట్టించుకోకుండా కేవలము అవినీతి కార్యక్రమాలలో పాలు పంచుకుంటుందే తప్ప, లేదంటే ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలలో ఆలోచిస్తుందే తప్ప గ్రామ అభివృద్ధి గురించి ఏ మాత్రం ఆలోచించినటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే మొన్నటికి మొన్న 42% రిజర్వేషన్స్, బీసీల కోసం 42% రిజర్వేషన్స్ అని చెప్పి మొత్తం బీసీలను తప్పుదోవ పట్టించే ఒక ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూసాము. ఆ 42% రిజర్వేషన్లో 10% కేవలం ముస్లింల కోసం.